హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? ఇదిగోండి చికెన్ బిర్యానీ చేస్తున్నాను, దమ్ బిర్యానీ. ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, టమాటాలు, పచ్చిమిరకాయలు అండి. ఇదిగోండి హోల్ గరం మసాలా అండి, ఇవన్నీ వేసుకోవాలండి. ఆకు కూడా ఉంది, వేస్తానండి. చూసారు కదా. నెక్స్ట్ చికెన్ అండి, వాటర్లో వేసే చికెను. బిర్యానీలోకి నెయ్యి వేస్తున్నానండి. కుక్కర్లో చేస్తున్నాను దమ్ బిర్యానీ. మనకు ఉడికిద్ది, ఉడకదని అయితే ఏమి ఉండదు. ఇంకా ఆయిల్ కాగింది కదా, ఇప్పుడు హోల్ గరం మసాలా మొత్తం వేస్తున్నానండి. ఇదిగోండి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసానండి. దినుసులు ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా బాగా ఫ్రై చేసుకుందాం. దమ్ బిర్యానీ కాబట్టి నాకు ఆనియన్స్ ఎక్కువే పట్టినాయండి. బాగా ఫ్రై అయిపోవాలండి. బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకుందాం. ఇదిగోండి టమాటాలు కూడా వేసాను. టమాటాలు కూడా బాగా ఫ్రై అయిపోవాలండి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అన్నీ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు కిలో చికెన్ కిలో రైస్ కాబట్టి వంద గ్రాములు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. అది బాగా ఫ్రై అయిపోయాక అప్పుడు చికెన్ వేద్దాం. ఇదిగోండి వేసాం కదా. ఇప్పుడు మనం ఇది బాగా ఫ్రై కలిపేసేసి ఫ్రై అవ్వాలండి. రైస్ ముందే ఒక కిలో రైస్ బాస్మతి రైస్ కడిగేసి నానబెట్టుకోవాలండి. నేను నానబెట్టుకున్నాను. అప్పుడు బాగా ఉడికిద్దండి, బాగుంటుంది రైస్ కూడా. ఇదిగోండి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. బోన్లెస్ చికెన్ అండి. కిలోన్నర చికెన్ తీసుకుంటే హాఫ్ కిలో బోన్స్ పోయినండి, కిలో చికెన్ పనిచేసింది. ఇదిగోండి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, బాగుంటుంది దమ్ బిర్యానీ. ఇది పెద్ద బాయిలేరు అంటారండి, అదండి ఇది చిన్న బాయిలేరు కాదు. పసుపు వేస్తున్నానండి, ఉప్పు కలుపుదాం మొత్తం. చికెన్లో వాటర్ అంతా వచ్చి ఉడుకుతుందండి. ఒక స్పూన్ కారం వేద్దాము. ముందు ఒక్క స్పూన్ వేస్తున్న కారం, ఆవిరి పట్టేస్తుంది కెమెరాకి. ఇదిగోండి ఒక స్పూన్ కారం, ఇదిగోండి కారం వేసాను. మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు రైస్ ఎన్ని తీసుకున్నామో వాటర్ అని పోద్దామండి, చూపిస్తాను. ముక్క ఉడికే వరకు ఇలా ఆయిల్లో ఫ్రై అవనిద్దామండి.
కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసానండి. వాటర్లో కొంచెం అద్దం వాటర్ పోసిన తర్వాత చికెన్ పట్టడానికి మటుకు వేసాను. నేను వండే దాంట్లోనే టిప్స్ ఉన్నాయండి, నేను చెప్పే దాంట్లోనే చికెన్ బాగా ఉడకాలి, ఆయిల్ ఎంత వేసుకోవాలి, ఇవన్నీ చెప్తున్నాను కదా. లైక్ సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దండి నాకు నా వీడియోస్కి. చికెన్ మసాలా, ధనియాల పొడి అవన్నీ వేసానండి, స్కిప్ అయిపోయింది వీడియో. ఇదిగోండి ఇది బిర్యానీ మసాలా అండి, కొంచెమే వేసుకోండి, పిల్లలు తింటారు కాబట్టి. చూసారు కదా, నేను కొంచెమే వేసాను, ఎక్కువ వేయలేదండి. చూడండి ఇలా ఇలా వచ్చిన తర్వాత వాటర్ పోయండి. ఇదిగోండి ఈ గిన్నెతో నేను రైస్ తీసుకున్నాను. ఏ గిన్నెతో గ్లాస్తో అయినా సరే రైస్ తీసుకుంటే మీరు ఆ గిన్నె ఆ గిన్నెతోనే వాటర్ కొలుచుకోండి. ఎప్పుడు బిర్యానీకి ఒక గిన్నె ఒక గ్లాస్ ఎక్స్ట్రా పోయండి చికెన్ ఉడకడానికి. అయితే రైస్కి మాత్రం గిన్నెకి గిన్నెన్నర పోయండి, నానకపోతే బియ్యం. నాన్ని అంటే మాత్రం ఒక గిన్నె పోయండి బాస్మతి రైస్కి. నార్మల్ రైస్కి అయితే గిన్నెకి గిన్నెన్నర పోయాలండి. దీనికి మాత్రం నేను ఒక గిన్నె పోస్తున్నానండి. ఆ మసాలా ఫ్రై అయిన తర్వాత బాగా అయితే ఉడికిపోయినాయండి పీసులు. కొంచెం గట్టిగానే ఉంటాయండి, ఏం కాదు, కుక్కర్లో విజిల్కి అయిపోయిద్దండి. ఇదిగో గ్లాస్కి అదే ఒక గిన్నెకి రైస్కి గిన్నె వాటర్ పోసుకున్నానండి. ఇదిగోండి రైస్ అయితే ఇలా నానిపోయి నానబెట్టేసుకున్నా చూడండి, ఇదిగోండి బాగా నానిపోయినాయండి రైస్ అయితే. లైట్ లేదండి, లైట్ వేసి చూపిస్తాం. వాటర్ పోసాం కదండి, ఇప్పుడు చెక్ చేసుకోండి. వాటర్లో ఉప్పు సరిపోకపోతే ఇంకేసుకోండి. ఇందాక కొంచెం వేసాను చూపించాను, మళ్ళీ ఇప్పుడు కాస్త ఉప్పు వేయండి. ఉప్పు వేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా బిర్యానీ చేసిన బిర్యానీ అంతా వేస్ట్, వృధా అయిపోయింది. ఉప్పు మాత్రం కంపల్సరీగా ఉండాలి. ఒక్క రవ్వ ఎక్కువైనా పర్లేదండి ఈ వాటర్లో, అప్పుడు రైస్కి సరిపోయిద్ది. ఉప్పు సరిపోలేదండి చూసాను. ఇదిగోండి మళ్ళీ ఎంత ఉప్పు వేస్తున్నా, రెండు స్పూన్లు ఉప్పు వేస్తున్నానండి నేను. నాన్ వెజ్లో కల్లుప్పే వాడుతున్నానండి, చూస్తున్నారు కదా నా వీడియోస్ అన్నీ. ఇంకండి రైస్ ఇప్పుడే పొంగు వస్తున్నాయి. వాటర్ అండి, రైస్ వేస్తున్నాను. ఇదిగోండి రైస్ వేసాను. రైస్ వేసి తిప్పుదాం. రైస్ వేసాం కదా, కొత్తిమీర పుదీనా వేస్తున్నానండి. ఉప్పు చూసుకోండి, ఒక రవ్వ ఎక్కువైనా పర్లేదు, ఉప్పు రైస్కి పట్టిద్ది. చికెన్ ఉంది కాబట్టి దీంట్లో. ఇప్పుడు కుక్కర్ కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఒక విజిల్ వచ్చిందండి, అయిపోయింది రైసు. మనం స్టవ్ ఆపేసేయాలి. ఆపేసేసి కదపొద్దండి. ఈ ఈ సౌండ్ పోయే వరకు కూడా మనం అసలు ఏమంటుకోద్దు, ఇలా వదిలేసేద్దాము. తర్వాత మీకు చూపిస్తానండి. ఓకేనండి, నా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు కామెంట్ చేయండి ఏమైనా మిస్టేక్ ఉంటే. నేను తర్వాత మళ్ళీ చూపిస్తానండి రైస్ పొడి పొడిలాడితే ఎలా వస్తుందో.
అమ్మ, ఇదిగోండి, ఇలా ఏర్లాడుతూ వచ్చింది చూసారా? ఒక విజిల్ వచ్చిన తర్వాత పక్కన పెట్టేయండి. కుక్కర్ అప్పుడే మూత తీయొద్దు. ఇంకొంచెం చల్లారితే బాగా ఎర్రెర్లాడుతూ వస్తుందండి. Thank you అండి నా వీడియో చూసినందుకు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తప్పుంటే కామెంట్ చేయండి. Thank you.